బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
తాండవ నదీ తీరంలో వెలిసిన ఆధ్యాత్మిక కేంద్రం తపోవనం ఆశ్రమానికి విచ్చేసిన జగద్గురు శ్రీ శృంగేరి మహాసంస్థాన ఉత్తరాధికారులు శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామికి వేద పండితులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. తపోవనం పీఠాధిపతి శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామీజీ పర్యవేక్షణలో జగద్గురు శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామి వారికి అఖండ స్వాగతం పలికి పాదపూజ నిర్వహించారు. అనంతరం శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామి వారి సన్నిధిలో వివిధ ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించారు. తపోవనంలో గల దేవతామూర్తులకు శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సహస్ర మోదక గణపతి హోమం, శ్రీరుద్రయాగ పూర్ణాహుతి, మహాప్రదోష నీరాజనం కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా జగద్గురు శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామి భక్తులను ఉద్దేశించి అనుగ్రహ భాషణం చేశారు. ఆధ్యాత్మిక తత్వమే ముక్తికి సోపానమని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక తత్వాన్ని అలవర్చుకుని భక్తి మార్గంలో నడవాలన్నారు. జగద్గురు రాకతో తపోవనం పునీతమైంది. తపోవనంలో జరిగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో శాసనమండలి సభాపక్ష నేత యనమల రామకృష్ణుడు కుటుంబ సమేతంగా పాల్గొని శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి వారిని దర్శించుకుని ఆశీర్వచనం పొందారు. అదేవిధంగా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ, అన్నవరం దేవస్థానం కార్యనిర్వహణాధికారి త్రినాథరావు, లోవ దేవస్థానం ఈవో విశ్వనాథరాజు, పట్టణ ప్రముఖులు శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామి వారిని దర్శించుకుని ఆశీర్వచనం పొందారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని విజయవంతం చేశారు.
శంభోర్మూర్తిశ్చరతి భువనే shankaracharya రూప.
సాక్షాత్ కైలాసనాథుడు సదాశివుడు శంకర భగవత్పాదుల రూపంలో అవతరించి ధర్మోద్ధరణ చేసి ప్రస్థానత్రయ భాష్యములు రచించి నాలుగు ప్రధానమైనటువంటి ఆమ్నాయ మఠములను స్థాపించింది. అట్టి ఆమ్నాయ మఠములలో దక్షిణాపథమున దక్షిణామ్నాయ శ్రీ శారదాపీఠం జగద్గురు మహాసంస్థానము ఏర్పరిచి ఆ పరంపరలో దక్షిణాది పథంలో ఉన్నటువంటి ఆంధ్ర, ద్రవిడ, కేరళ, కర్ణాటకాది రాష్ట్రములు దక్షిణామ్నాయ శారదాపీఠ లోబడి ధార్మికమైనటువంటి కార్యక్రమములకు గురు కృపకు ఉన్నది. కావున అట్టి దక్షిణామ్నాయ శ్రీ శారదాపీఠాన్ని నేడు అలంకరించి ఉన్న జగద్గురు శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి యొక్క దివ్యానుగ్రహముతో స్వర్ణభారతి మహోత్సవం సంవత్సరమంతా జరుపుకుంటున్నటువంటి శుభ తరుణంలో నేడు మహాప్రదోషం కార్తీక త్రయోదశి నాడు, బహుళ త్రయోదశి నాడు సాక్షాత్తు శంకర స్వరూపులు భారతీ తీర్థ మహాస్వామి వారి యొక్క పరమానుగ్రహ స్వరూపం సాక్షాత్ శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామి వారు నేడు మన పవిత్రమైన తాండవ కాశీ క్షేత్రం తపోవనానికి విచ్చేసి భక్తజనులందరికీ కూడా అనుగ్రహించి ఇక్కడ విరాజిల్లుచున్న శ్రీ జగన్మాత రాజరాజేశ్వరిని అర్చించి యావన్ మంది ఆస్తికులకు యోగక్షేమానికి వారు అనుగ్రహించబోతున్న శుభతరుణం.